తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మరియు ఆ సంస్థ ఉపాధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ కాప్రా నవీన్ కుమార్లు జాగృతి జనం బాట కార్యక్రమం ద్వారా తాము చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు వివరణ ఇవ్వడం జరిగింది. ఈ అంశంపై విశ్లేషణ కల్వకుంట్ల కవిత, కాప్రా నవీన్ కుమార్, జాగృతి జనం బాట ఒక విశ్లేషణ. జాగృతి లక్ష్యం, కార్యక్రమాలు, సంస్థ ప్రధాన పాత్ర. తెలంగాణ జాగృతి అనేది సాంస్కృతిక, సామాజిక చైతన్యాన్ని, ముఖ్యంగా మహిళలు, యువత, వెనుకబడిన వర్గాల సాధికారతను లక్ష్యంగా పెట్టుకున్న సంస్థ. రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం, సామాజిక న్యాయం, ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేయడం ఈ సంస్థ ముఖ్య లక్ష్యాలుగా కవిత తరచుగా చెబుతున్నారు. అభివృద్ధి కార్యక్రమాల వివరణ. జాగృతి జనం బాట వంటి కార్యక్రమాల ద్వారా సంస్థ నాయకులు క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను గుర్తించి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం మరియు తాము చేపట్టిన అభివృద్ధి సాధికారత కార్యక్రమాలను ప్రజలకు వివరించడం జరుగుతుంది.
మనసంతా సేవ గుణం.
ఊరు ఊరున బతుకమ్మైనవో కవితమ్మో, తంగెడు పూనావనమై తరలినావమ్మో, ఉద్యమ నేత వెనువెంటే అడుగులు వేసినవో. కవితమ్మో నీ వెంట నిరుపేదల చేయూత, కవితమ్మ మా వెంట నువ్వుంటే కొండంత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, భారం మోస్తూ నువ్వు నడిసే నడకలు మా కోసం.
ఇవాళ తెలంగాణ జాగృతి మేడ్చల్ జిల్లా మరి జనం బాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేడ్చల్ జిల్లాలో మొట్టమొదట మరి మేము ఉప్పల్ నియోజకవర్గంలో ఎంటర్ అయ్యి ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రజా సమస్యల్ని చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమం ఎక్కడ ప్రారంభించినా కూడా ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి ప్రజా సమస్యలన్నింటినీ కూడా చూసుకుంటూ దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తూ వాటిని పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ప్రధానంగా ఇవాళ మేము ఉప్పల్లోకి ఎంటర్ అయిన తర్వాత మరి ఏదైతే పద్నాలుగు సంవత్సరాల నుంచి దాదాపుగా రోడ్డు మధ్యలో ఉండి ఫ్లైఓవర్ ఘట్కేసర్ వరకు అవ్వడం లేదో దానివల్ల నెలకు కనీసం ఐదు మంది అక్కడ యాక్సిడెంట్లు అయి చనిపోతూ ఉన్నారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎంతమంది ప్రజలు చనిపోతే మరి ఆ ఫ్లైఓవర్ పూర్తయితో తెలియని పరిస్థితి. మేము ఆ ఫ్లైఓవర్ చూసిన వెంటనే నేషనల్ హైవే అథారిటీస్తో కూడా మాట్లాడడం జరిగింది. ఫైనలీ చాలా రోజుల తర్వాత జిహెచ్ఎంసీ అధికారులతో ఒప్పందం కుదిరింది. మరి త్వరితగతిన పూర్తి చేస్తున్నామని చెప్తా ఉన్నారు. తొందరగా పూర్తవ్వాలని చెప్పి మేము అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఎంత ఆలస్యం చేస్తే అన్ని ప్రాణాలు బలైపోతూ ఉన్నాయి ఆ రోడ్లో, కాబట్టి పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ఆ ఫ్లైఓవర్ చూసిన తర్వాత మేము ఉప్పల్ చెరువును చూసాం. ఉప్పల్ చెరువు అంతా కూడా మరి ఖాళీ చేసిండ్రు. మీరు ఖాళీ చేస్తే చేసిర్రు మంచి పని, దానిలో ఫ్రెష్ వాటర్ నింపాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మురికి నీరు అంతా కూడా తీసుకెళ్ళి ఆ పక్కన ఉన్నటువంటి కుర్మ కాలనీ ఇంకా నాలుగు కాలనీస్లో అక్కడ కలిపేస్తున్నారు. మరి మీరు ఒక దగ్గర నుండి తీసుకెళ్ళి మూసి మెయిన్ కెనాల్లో పడేస్తే అది మూసి నదికి వెళ్ళిపోతుంది. కానీ అట్లా కాకుండా మీరు తీసుకొచ్చి కాలనీలలో కలపడంతో ఆ కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడో శాంక్షన్ అయినటువంటి ఎస్టీపీని తీసుకొచ్చి ఆ కాలనీలో మధ్యలో పెట్టడంతో అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని కూడా మేము గమనించినాం. ఆ తర్వాత వెంటనే జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని కూడా మేము మాట్లాడి ఆ ఏరియా విజిట్ చేయమని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ప్రధానంగా పాపం అక్కడ ఉన్న కాలనీ వాళ్లకు ఓ పక్క మూసీ నది పోతుంది, ఇంకో పక్క ఈ ఎస్టీపీ తీసుకొచ్చి పెట్టిండ్రు. అంటే వాళ్లకు రెండు రకాలుగా ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా ఆ తర్వాత మరి అక్కడే ఉన్నటువంటి యాదవ సంఘం దగ్గర కృష్ణాష్టమి వేడుకలలో ఐదు మంది మరి కరెంటు షాక్ కొట్టి చనిపోయారు. ఎందుకు చనిపోయినరు? హైదరాబాద్ మహానగరంలో కృష్ణాష్టమి వేడుకలైనా, గణపతి వేడుకలైనా, అమ్మవారి వేడుకలైనా పెద్ద ఎత్తున జరుగుతాయని తెలిసినప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కేర్ఫుల్గా ఉండాలి. వైర్స్ ఎక్కడన్నా లో హ్యాంగింగ్ ఉన్నాయో చూసుకొని వాటిని ఫిక్స్ చేసుకోవాలి. మీరు ఫిక్స్ చేయలేదు కాబట్టి అక్కడ ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. మరి ఐదు మంది కూడా పాపం వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ మొత్తం కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి. ఇప్పటి వరకు ఐదు నెలలు గడుస్తున్నా ప్రభుత్వం నుండి కనీసం ఒక్క రూపాయి కూడా సహాయం వాళ్ళకు అందలేదు. ఐదు లక్షల రూపాయలు మీరు ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రకటించిండ్రు, ఇంతవరకు ఇవ్వలేదు. చనిపోయిన ఐదు మంది కూడా నవ యువకులు, వారి కుటుంబాలకు డబ్బు సంపాదించి పెట్టేవాళ్ళు. కాబట్టి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ తర్వాత మరి కుంభమేళాకు సంబంధించి యాక్సిడెంట్ జరిగింది. దాంట్లో కూడా ఒకే కాలనీలో పక్కపక్క ఇండ్లల్లో ఏడు మంది చనిపోవడం జరిగింది. ఎంత దారుణం అంటే మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఏడు మంది చనిపోతే కనీసం పోయి చూసిన దాఖలా లేదు. మీకు ఓట్లేసి ఆ కాలనీ వాళ్ళంతా తిరిగి తిరిగి మిమ్మల్ని గెలిపిస్తే కనీసం మీరు అక్కడ పోయి చూడలేరు. ఇక అక్కడ ఉన్న ఎంపీ గారు పోయేమో రెండు లక్షల రూపాయలు ఇప్పిస్తా నేను మోడీ గారి దగ్గర నుంచి, ఈ పిల్లల్ని దత్తత తీసుకొని చదువులు చెప్పిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాళ్ళకి ముఖం చూపించలేదు. సంవత్సర కాలం అయిపోయింది. మేము తెలంగాణ జాగృతి నుండి చెప్పినాం, ఆ నలుగురు పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులకు దూరమైనారో మరి వారికి మేము జాగృతి నుండి మేము చదువు చెప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మా మేము మా సంస్థగా మేము ఎంతకని చేస్తాం, ప్రభుత్వాలు చేయాలి, ఎంపీలు ముందుకు రావాలి, ఎమ్మెల్యేలు ముందుకు రావాలి. ప్రభుత్వాలు చేస్తే ప్రజలకు ఏమైనా సహాయం అయితే. సో ఇక్కడ ఎక్కడ చూసినా ఉప్పల్ నియోజకవర్గ నియోజకవర్గం అంతా కూడా మరి ఈ సమస్యలతో పాటు చాలా పెద్ద ఎత్తున ప్రజలు వెయిట్ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా ఆడబిడ్డలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో అది ఇవ్వలేదని ఎదురు చూస్తూ ఉన్నారు. పెన్షన్లు పెరుగుతాయని మా పెద్దవాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఆడబిడ్డలు పద్దెనిమిది ఏళ్ళలో నిండినటువంటి వాళ్ళు స్కూటీలు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఒక్క ఉప్పల్లోనే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మల్కాజ్గిరికి ఎంటర్ అవుతా ఉన్నాం, మరి అక్కడ ఎన్ని సమస్యలు ఎదురవుతాయో అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. వీటన్నిటిలో అండర్ గ్రౌండ్ అండర్లైన్ అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వాలకు, అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా అధికారంలో ఎవరున్నా సరే ప్రజల మీద దృష్టి లేదు. ఎంతసేపు పెద్ద పెద్ద మాటలు చెప్పాలి, పెద్ద పెద్ద పథకాలు ఉన్నాయని చెప్పాలి, కానీ కింద స్థాయిలో ఉన్న ప్రజల్ని పట్టించుకుంటలేరు. అది అది మారాలి, అది మారాలి కాబట్టి తెలంగాణ జాగృతి జనం బాట పట్టింది. మేము ఎక్కడికి వెళ్ళినా ఓట్లు అడుగుతలేం, సీట్లు అడుగుతలేం, సమస్యల గురించి అడుగుతున్నాం. అడిగేవాడు ఒకడు ఉండాలి ఈ సమాజంలో, అడిగితేనే ప్రభుత్వాలు దిగొస్తాయనే విషయాన్ని తెలుసుకొని మేము అడుగుతూ ఉన్నాం. మేము ఈ నెల రోజుల నుంచి చేస్తున్న జనం బాటలో ఇన్ని జిల్లాలు కవర్ చేసుకుంటూ వచ్చినాం. ఏ జిల్లాకు పోయినా అక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా కదులుతూ ఉంది. ఆ కదలికనే మాకు కావాలి, ఆ మార్పే మాకు కావాలి. దానికోసమే మేము అడుగుతూ ఉన్నాం, దానికోసమే జనం బాట చేపట్టినాం. ఇవాళ మనం కాప్రాలో ఉన్నాం. మరి మా జాగృతి నాయకులందరూ కూడా రామిడి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పనిచేసినారు. తమ్ముడు నవీన్ కావచ్చు, మా శివారెడ్డి కావచ్చు, మా భవానీ కావచ్చు, ఈ జిల్లాకు సంబంధించి మేడ్చల్కి సంబంధించినటువంటి కోటి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున కష్టపడి పనిచేసినటువంటి సందర్భం ఉంది. ఉప్పల్.